మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు పరిశుద్ధ ఆత్మ ద్వారా ఈ మాటలు మీ యొద్దకు తీసుకొచ్చి ఉన్నాడు కనుక మీరు మేము కలిసి ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి నిద్రని, మంచి ఆరోగ్యం దయచేసి ఏకుని లెగిసి ఆయన మాటలు వినగలిగే ఇంత భాగ్యం ఇచ్చిన గొప్ప దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జమగలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేత అయితే మన హృదయాలు దేవుడు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలతో మనం ఒకసారి వెలిగించుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, ఇందులో యూదుడని గ్రీస్తు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్ర స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, క్రీస్తు యేసుక్రీస్తునందు మీరందరూ ఏకమై ఉన్నారని రాయబడింది. ఇక్కడ మనం చూడగలిగితే దేవుని పిల్లల, దేవుని ఆరాధించే విషయంలో దేవుని ఆరాధించే విషయంలో ఏం చెప్తున్నాడంటే యూదుడని, గ్రీస్తు దేశస్థుడని, స్త్రీ అని, పురుషుడని, దాసుడని, అంటే ఇలా దాసుడనగా పనివాడు అని, స్త్రీ అనగా తక్కువ చూస్తారని స్త్రీ అని, పురుషుడంటే గొప్పవారు అనుకుంటాడేమోనని గొప్పవాడని. అంటే ఇక్కడ మనం చూస్తున్నాం యూదుడు అంటే మేము ఏ జాతిని మా దగ్గరికి రానేము, మేము ఎవ్వరిని ముట్టుకోము, మేము ఒక ప్రత్యేకత అనుకుండే యూదుడైనా, తక్కువ సీతగలుగుతున్నా అనుకున్న ఒక గ్రీస్తు దేశస్థుడైనా, ఒక దాసుడైనా, ఒక స్త్రీ అయినా, ఒక పురుషుడైనా క్రీస్తునందు మీరు ఏకమై ఉన్నారు. అంటే మీరందరూ కూడా క్రీస్తు అనే మహానుభావుడి దగ్గరికి వచ్చే తలికి మీ మీ ఆరాధన కానీ, మీ ప్రార్థనా జీవితం కానీ, మీ విశ్వాసం కానీ ఒక్కటే నాయనా. ఇందులో తక్కువని ఎక్కువని ఇది మీరు పెట్టుకున్నారు, మీరు సృష్టించుకునే కానీ దేవుడి దగ్గర మాత్రం ఇవన్నీ అన్నీ కూడా ఒకటే అని చెప్తున్నాడు. అంటే అందరం విశ్వాసము కలిగిన వారమై క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు స్త్రీ అని, పురుషుడని, ఏమండి దాసుడని, స్వతంత్రుడని, అలాగే గ్రీస్తు దేశస్థుడని, యూదుడని తేడా ఏమి లేదు నాయన. మీరు ఆత్మతో ఆరాధించగలిగితే మీ ఆరాధన దేవుడు చక్కగా స్వీకరిస్తాడని చెప్తున్నాడు అనమాట. అంతే, మందిరానికి వెళ్ళినప్పుడు మనం ఇదిగో తక్కువవాడని, ఎక్కువవాడని, పురుషుడని, స్త్రీ అని లేకుండా ఏకముగా దేవుణ్ణి ఆరాధించగలిగే ఒక గొప్ప సన్నిధి ఏదన్నా సామాసం ఏదన్నా ఉందంటే అది సంఘమే. అలాంటి భక్తి జీవితం అనేది ఒక క్రీస్తు దగ్గరే మనం సంపాదించుకోగలం దేవుని పిల్లరా. కనుక ఎలాంటి స్థితిలో ఎవరి కలుగున్న మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గర కూర్చొని తండ్రి అయిన దేవుని ఆత్మతో సత్యంతో ఆరాధించే వారిగా ఉండునట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అవునయ్యా, మేము కలుగు చేసుకున్నవి, మేము సృష్టించుకున్నవి అయితే తండ్రి, ఇదిగో దాసుడని నా తండ్రినైనా, తక్కువ జాతి వాడని, స్త్రీ అని, పురుషుడని భేదాలు ఉంటాయి తండ్రి. కానీ నువ్వు మమ్మల్ని కన్న తండ్రివి, మా కొరకు యేసుక్రీస్తుని లోకాన్ని పంపించిన దేవుడివై ఉన్నావు కనుక తండ్రి, ఇదిగో మమ్మల్ని అందరినీ కూడా క్రీస్తు దగ్గరికి చేరినైనా, ఇదిగో స్త్రీ అని, దాసుడని, పురుషుడని, యూదుడని, గ్రీస్తు దేశస్థుడని తేడా లేకుండా మీరందరూ కూడా యేసుక్రీస్తు నామంలో ఇదిగో తండ్రి అయిన దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించేవారిగా మీరందరూ కలిసి ఉండాలని ఎట్టి భాగ్యమున తండ్రి మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. అవును తండ్రి, విశ్వాస గృహానికి మేము చేరినప్పుడు కూడా తండ్రినైనా అయ్యా, ఎవరు ఏమైనప్పటికీ మా మా అందరి మధ్యన ఒక ఆత్మీయ ప్రేమ, ఒక ఆత్మీయ అనురాగము, ఒక ఆత్మీయ సామాసంలో మాకున్న సంతోషము, ఆనందము అవి నా తండ్రి మేము లోకంలో ఎక్కడా పొందలేము నాయన. అవి మహానుభావుడైన యేసుక్రీస్తు సన్నిధానంలో మేము పొందగలుగుతున్నాము నా తండ్రినైనా. ఎంతోమంది ఇది తెలియకనైనా మా గొప్ప కులాలు మేము గొప్పవారమని విర్రవీగుతున్న తండ్రి, తక్కువ జాతి వారిని బాధలు పెడుతూ ఉన్నారు నైనా. అట్టి వారు కూడా యేసయ్య పాదాల దగ్గరికి వచ్చినైనా మోకరిల్లి అది నేర్చుకునే భాగ్యం ఏమని అడుగుతూ నా తండ్రినైనా, ఎవరైతేనైనా మేము తక్కువ కులాలని చెప్పినైనా ఎంతమంది అయితే బాధపడుతున్నారో అట్టి వారికి నీ దయాన్ని కనికరముంచు తండ్రి. ప్రభువునందు ఏకమై ఉన్నామని సంతోషపడిన తండ్రి, నీలో గడపగలిగే మహాభాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని, వారు ఏ విషయాల నిమిత్తం నీ సన్నిధానంలో ప్రార్థన చేసినా వారికి అనుగ్రహించి సంతోషం కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.